Audio Jungle.
Media మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారము. అన్నదాత సుఖీభవ ఈరోజు రొంపిచర్ల మార్కెట్ యార్డ్లో రైతులందరికీ కూడా ఏదైతే ఇరవై వేల రూపాయలు హామీ ఇచ్చామో కూటమి ప్రభుత్వం వైపు నుంచి, దాంట్లో మొదటి విడత ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. వాళ్ళ అకౌంట్లోకి ఆల్రెడీ రావడం జరిగింది. అయితే రైతులందరికీ కూడా కోరేది ఒకటే, మంచిగా వర్షాలు పట్టడం స్టార్ట్ అయినాయి. కుడి కాలువ అయితే పూర్తిగా నిండి పూర్తిగా ప్రవాహంతో సాగుతూ ఉంది. రైతులందరినీ కోరేది ఒకటే, ముందుగా ఈ క్రాప్ బుకింగ్ అనేది తొందరగా చేసుకునే బాధ్యత తీసుకోండి. ఎరువులకు సంబంధించి ఎక్కడా కూడా లోటు లేదు, అనవసరంగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎరువులకి నానో యూరియా కానీ అన్నీ కూడా, డిఏపి కానీ అన్నీ కూడా అందుబాటులో తీసుకొస్తూ ఉన్నాము. అలాగే విత్తనాలకు సంబంధించి కూడా ఎక్కడా కూడా ఎటువంటి ఆందోళన చెందాల్సిన అన్నీ సరిపడా ఉన్నాయి. ఎక్కడైనా ఒకటి ఒకటి రెండు చోట్ల ఏమైనా ఉంటే కనుక తప్పకుండా మా దృష్టికి తీసుకురండి, అవి కూడా ఫర్నిష్ చేసే బాధ్యత అధికారుల పరంగా తీసుకుంటాము, వాళ్ళకు కూడా చెప్పి చేయిస్తామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. అయితే ఒకటే,
మీరు కొద్దిగా ఒక స్టెప్ వెనక్కి.
కూటమి ప్రభుత్వం వైపు నుంచి ఏదైతే హామీ ఇస్తానున్నామో అన్నీ కూడా ఒకటి ఒకటి చేసుకుంటూ వస్తూ ఉన్నాం.
ఓకే.
మూడు సిలిండర్లు ఇవ్వడం జరిగింది. తల్లికి వందనం ఏదైతే పదిహేను వేల రూపాయలు ఇస్తామో అందరికీ కూడా ఇస్తా ఇస్తా ముందుకు వెళ్తూ ఉంటున్నాము. అలాగే ఈరోజు అన్నదాత సుఖీభవ పరంగా ఇరవై వేల రూపాయలు కూడా దాంట్లో మొదటి మొదటి విడత కూడా వేసుకో వేయడం జరిగింది. అలాగే రేపు పదిహేనో తారీఖున ఉచిత బస్సు కూడా. ఏదైతే తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారో ప్రతిపక్షం వైపు నుంచి అది జరగదు ఇది జరగదని అవన్నీ కూడా తిప్పికొడుతూ ఎక్కడా కూడా ఎవరికి అవకాశం ఇవ్వకుండా ఇచ్చిన ప్రతి హామీని కూడా నెరవేర్చుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నాం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి అందరికీ తెలుసు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంది అని. అయినా కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా స్పష్టంగా చెప్పారు, ఇచ్చిన ప్రతి హామీని కూడా చేయాల్సిందే, చేసే ముందుకు వెళ్దామని చెప్పి ఆయన చెప్పారు. దాని దాంట్లో భాగంగా ప్రతిదీ కూడా చేసుకుంటూ పోతా ఉన్నాం. ఏదైతే ప్రతిపక్షం వారు పాపం ఆశపడుతున్నారో, కలలు కంటా ఉన్నారు, అది జరగదు ఇది జరగదని, వాటన్నిటిని కూడా పటాపంచలు చేసి ప్రతి హామీని కూడా చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. కాబట్టి రైతుల పరంగా చంద్రబాబు నాయుడు గారు అన్ని విధాలుగా కూడా ఏదైతే అన్నదాత సుఖీభవ కానీ, ఏదైతే సబ్సిడీ కింద ఇవ్వాల్సిన వెహికల్స్ అయితే కానీ అన్నీ కూడా పునరుద్ధరించడం జరిగింది. సాయిల్ టెస్టింగ్ ల్యాబ్స్ కానీ ఇవన్నీ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. వీటన్నిటి ద్వారా రైతులకి ఎప్పుడూ కూడా అండగా ఉండే విధంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని తెలియజేసుకుంటాం.
వాళ్ళ రొంపిచర్ల మండలం నర్సరావుపేట అసెంబ్లీ సెగ్మెంట్లో మార్కెట్ యార్డ్లో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ యోజన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ మొట్టమొదటిసారిగా మనం మొట్టమొదటి కార్యక్రమం ఇది అన్నదాత సుఖీభవ. ఎంతో చక్కగా వంద ట్రాక్టర్లతోటి రైతు నాయకులు, కార్యకర్తలు కూడా రైతు బిడ్డలు రావడం జరిగింది. టీడీపీ, జనసేన, బీజేపీ ముగ్గురు కూడా ఉమ్మడి కూటమిది, ఒకే మాట ఒకే బాట.
రైతు పక్షాన ఉంటాము, మహిళల పక్షపాతగా ఉంటాము. అదేవిధంగా అన్ని పెన్షన్లు ఇవ్వడానికి, ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవడానికి ఈ ఉమ్మడి కుటుంబం రెడీగా ఉందని చెప్పి తెలియజేస్తూ, మరి టీడీపీ, జనసేన, బీజేపీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహించిన రొంపిచర్ల మండల రైతు నాయకులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా రైతు మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి, మరి నీటి సొసైటీ చైర్మన్లకు, అదే సొసైటీ చైర్మన్ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.
Audio Jungle.